మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము జూన్ నెల 4వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. అవును, దేవునిపై అంకిత భావం, ఆరాధన, దైవ సేవకుల మూలముగా సహవాసములో దేవునికి దగ్గరగా కావటం, పరలోకపు తండ్రిగా మనము ఆయన మనలో ఉంటూ మనము ఆయన సంతానముగా కొనసాగుతూ చెడుకి దూరముగా దేవుని హక్కులకు ఆత్మీయంగా దేవునితో సహవాసం చేస్తూ ఆయనతో సంబంధం కలిగి ఉండడం ద్వారా దేవుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటారు, దేవుడుగా ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise the Lord.